ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజునైతే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ ఇద్దరు స్త్రీలతో మీరు జీవితం తలకిందులు అనేది కాబోతుంది. కనుక వీరి జీవితం ఎలా మారబోతుంది, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, వీరి ఎలాంటి అనుకూలత ప్రతికూలత పొందబోతున్నారు, పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారి యొక్క మంచి లక్షణాలు అయితే మనం అయితే చూసినట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక వీరికి తెలివితేటలు అయితే చాలా ఉంటాయి. ఇక ఈ తులారాశి వారికి కష్టపడే తత్వం కూడా చాలా ఉంటుంది. ఈ రాశి వారు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. పట్టుదల కూడా చాలా ఉంటుంది. కోపం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఎదుటి వారిని ఆకర్షించే విధంగా అయితే ఈ యొక్క తులారాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటన వేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణబాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల అయితే వీరికి అధిక శత్రువులైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు నా అనుకునే వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ వీరైతే చాలా ముందుంటారు. హెల్ప్ చేసే విషయంలో ఈ రాశి వారి వ్యక్తులు ప్రతి ఒక్కరికి సహాయం చేసి మంచి గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఉన్నతంలోని జీవితంలోని ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎన్నో రకాల ఇబ్బందులు, బాధలు కూడా ఉంటాయి. వాటిని ఫేస్ చేస్తూ అయితే ఉంటారు. కింద పడి పైకి లేచిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్నతనం నుంచి వీరు ఎన్నో కష్టాలను, సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పట్టుదల కూడా కాస్తంత ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం అయితే చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయగుణం ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని ఆలోచన వీరికి చాలా అయితే ఉంటుంది. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఈ రాశివారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు నమ్ముతారో వారిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే మీరు చాలా అయితే బాధపడుతూ కృంగిపోతూ ఉంటారు ఈ యొక్క తులారాశివారు. వీరికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా వీరికి వచ్చి సహాయం అనేది చెయ్యరు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా వాటిని అధిగమించుకోవడానికైతే వీరికి చాలా శక్తి సామర్థ్యాలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనం జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఆదాయ మార్గాలు అనేటివి ఖచ్చితంగా వస్తాయని, అయినా కొంత సమయంలో ఓపిక అనేది మీకు చాలా అంటే చాలా అవసరం. అంటే మీరు అనుకున్నటువంటి అవకాశాలు ముందుకు రావటానికి వాటి కోసం చాలా శ్రమ అనేది పడవలసినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాము. కాదండి, ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదించాలి అనుకుంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల డబ్బు సంపాదన అనేది ఉంటుంది. ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు కదా. మరి కొంతమంది కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తిగా ఆదాయం ఉంటాడు. కానీ కొంతమంది జీవితంలో కలుద్దామని ఇంకో విధంగా చూసినట్లయితే ఒక వ్యక్తి 2, 3 ఆదాయ మార్గాల ద్వారా కూడా డబ్బును అనేది సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తున్నా, మరోవైపు బిజినెస్ చేయటం స్టార్ట్ చేసినా కానీ, జాబ్ చేయడం, ఈ విధంగా ఎన్నో రకాల పనులు అనేటివి ఆదాయ మార్గాల ద్వారా డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉంటారు కదా. అయితే ఈ యొక్క తులారాశి వారి జాతకంలో కూడా ఇది ఉందండి. కానీ మీ యొక్క అవకాశాలు అనేటివి పొందడం కోసం మీరు అధికంగా శ్రమ అనేది పడవలసినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఈ యొక్క రాశి వారి మీ యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో మీకు మెండుగా ఉన్నటువంటి కూడాను కుటుంబ సభ్యులతో తరచూ వివాదాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగితీసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ యొక్క రాశి వారి వ్యక్తులకి ఇక ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే ఇతర కొన్ని రకాల వల్ల మీరు మానసికంగా కూడా ఉన్నటువంటి సందర్భాలు కావచ్చు, ఆయా సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా మీరు కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది ఖచ్చితంగా కూడా మీకు లభించి తీరుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతరతర వ్యవహారాలు కానీ, లేదా ఇంకా పోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగేటువంటి సందర్భాలు కానీ, ఇటువంటి పరిస్థితులు అయితే నుంచి మీరు ఖచ్చితంగా పైకి లేవటానికి ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే మీ యొక్క జాతకంలో మాత్రం మీరు ఈ రెండు పేర్లు ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే చాలా అయితే కనిపిస్తుంది. అయితే ఆ వ్యక్తి వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి, మానసిక పరమైనటువంటి శోభకు గురైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే మీ యొక్క జాతకం అనేది జాగ్రత్తగా మీ యొక్క ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కూడా ఈ యొక్క జీవితంలో ఈ విధంగా ఈ యొక్క ఇద్దరు స్త్రీ వల్ల అయితే ఈ పేర్లున్న స్త్రీల వల్ల మీకు చాలా నష్టాలు కలిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు జీవితంలో ఉన్నటువంటి వారు పురుషులైనప్పటికీ కూడాను, లేదంటే స్త్రీలైనప్పటికీ కూడా ఆ ఇద్దరు స్త్రీలతో ఉన్నటువంటి స్త్రీలతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మీకు చాలా సమస్యలు అనేటివి క్రియేట్ అవుతాయి. అయితే ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే జాతకం ప్రకారం ఈ రాశి పేర్లు మొదటగా అయితే ఎస్ అనే అక్షరంతో అయితే మొదలవుతుంది. ఇక రెండో అక్షరం వచ్చేసరికి ఏ అనే అక్షరంతో మొదలైన స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే గనక ఆ స్త్రీ వల్ల మీరు చాలా దూరంగా ఉండండి. మీ జీవితంలో లేకపోతే మీ యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ యొక్క పనిచేసేటువంటి ప్రదేశంలో కావచ్చు, ఆ అక్షరం పేరు మొదలైనటువంటి స్త్రీ గనక ఉన్నట్లయితే గనక వారితో మీ ప్రతి అంశాన్ని కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మీకు లేనిపోని సమస్యలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. ఇక ఈ రాశి వారు మీరు పరిస్థితులు, పర్సనల్ విషయాలు కావచ్చు, లేదా కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఆర్థిక చర్చించడం ముందు జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మీ యొక్క అవకాశం అనేది ఇచ్చారు అంటే మాత్రం మీరు లేనిపోని సమస్యలు చిక్కుకునే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు వారి వల్ల అయితే చాలా నష్టాలు అయితే చాలా అయితే క్రియేట్ కావడం అనేది జరుగుతుంది. వారి వల్ల మీకు ఎలాంటి లాభాలు అయితే లేవు, చాలా నష్టాలు అయితే పోచి ఉన్నాయి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి మనం ఇందాక చెప్పినటువంటి అక్షరాలు మొదలైనటువంటి స్త్రీలు ఎవరైతే మీ జీవితంలో ఉన్నా, ఇంకా రావాలి అనుకున్నా, వచ్చే అవకాశాలు ఉన్నా ఇలాంటి స్త్రీలతో అయితే మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. లేదంటే మీరు తర్వాత చాలా బాధపడే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి రాశివారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క నష్ట కష్టాలు అనేవి ఈ వీడియోలో స్పష్టంగా తెలుపబడింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.